Welcome to A22 news. Emmiganur పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కంటి ఆసుపత్రిలో ప్రపంచంలోనే అత్యుత్తమ ఫాకో లేజర్ మెషిన్లలో ఒకటి అయిన advanced Alcon Legion American laser machine ను డాక్టర్ నాగవంశీ కృష్ణ ప్రారంభించారు. అన్ని మిషన్ల కంటే అత్యాధునికత ప్రమాణాలతో కూడిన అడ్వాన్స్డ్ లేజర్ మెషిన్ ను ఇప్పుడు మన ఎమ్మిగనూరు ప్రజలకి అందుబాటులోకి తెచ్చామని డాక్టర్ నాగవంశీ కృష్ణ తెలియజేశారు. చాలా ఎక్కువగా ముదిరిన కంటి శుక్లంలను మరియు ఇతర కష్టతరమైన ఆపరేషన్లను చాలా సున్నితంగా, పేషెంట్లకు ఇబ్బంది లేకుండా ఆపరేషన్లు చేయవచ్చును. ఇకపై ఇంకా సున్నితంగా, సూది లేకుండా, బ్లేడ్ లేకుండా, రక్తం చుక్క లేకుండా, కుట్టు మిషన్ కుట్టు లేకుండా ఆపరేషన్లను చేయవచ్చును. బీపీ మరియు షుగర్, డయాబెటీస్ పేషెంట్లకు చాలా సులభంగా నాణ్యమైన ఆపరేషన్లు చేయవచ్చును. అతి తక్కువ ధరలతోనే కష్టతరమైన కంటి ఆపరేషన్లు చేయవచ్చును. ఎమ్మిగనూరు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ నాగవంశీ కృష్ణ తెలిపారు.
దాన్ని ఓకే చేయండి సార్. నాగవంశీ కృష్ణ అని ఉంది కదా సార్, దానిపైన క్లిక్ చేయండి. సార్ పేరు మీరు సెలెక్ట్ అది చేయండి సార్.
ఆ లైట్ బంద్ చేయ భాగ్య.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కంటి డాక్టర్, డాక్టర్ నాగవంశీకృష్ణ, శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల, ఎమ్మిగనూరు. ఇప్పుడు మన శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాలలో అత్యాధునిక phaco laser machine Alcon Legion మెషిన్ని తీసుకొని వచ్చినాము. ఈ మెషిన్ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the top most కంపెనీస్లో అత్యాధునిక మెషిన్ ఇది. ఈ మెషిన్ యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, బాగా ముదిరిన శుక్లం కూడా అతి సులువుగా ఆపరేషన్ చేయబడును ఈ మెషిన్ ద్వారా. అలాగే బీపీ, షుగర్ ఉన్న పేషెంట్స్కి కూడా చాలా సులువుగా కంటి ఆపరేషన్ చేయవచ్చు ఈ మెషిన్ ద్వారా. ఏమన్నా కాంప్లికేటెడ్ ఆపరేషన్స్ ఉన్నా, కాంప్లికేటెడ్ సర్జరీస్ ఉన్నా అతి సులువుగా కంటి ఆపరేషన్ చేయవచ్చు. ఈ మెషిన్ ద్వారా అతి ఇంకా సులువుగా సూది లేకుండా, కుట్టు లేకుండా, రక్తపు చుక్క లేకుండా కంటి ఆపరేషన్ చేయవచ్చు. మన ప్రజలందరికీ, ఎమ్మిగనూరు ప్రజలందరికీ అతి తక్కువ ధరలోనే ఈ మెషిన్ ద్వారా కంటి ఆపరేషన్ చేస్తాము. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను.